హ్మ్.
అది పెట్టి అమ్మితే నీకు డబ్బులు వస్తాయి, ఆ కన్స్ట్రక్షన్ కాస్ట్ వచ్చేస్తాయి. పైగా ఒక్కొక్కడు మళ్ళీ ఆ షాపులు పెట్టినప్పుడు అందులో గుమస్తాగిరినే కదా ఇచ్చేది.
హ్మ్. అంతే.
వంద షాపులు పెడితే వంద వంద ఇంటూ ఐదుగురు వేసుకుంటే ఐదు వందల ఉద్యోగాలు వస్తాయి కదా.
హ్మ్.
వెయ్యి షాపులు పెడితే వెయ్యి ఇంటూ పది మంది ఐదుగురు వేసుకున్నా ఐదు వేల ఉద్యోగాలు వస్తాయి కదా.
అవును. హ్మ్. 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 హ్మ్.
మరి ఎందుకు తీసేసినట్టు అది?
హ్మ్.
అంటే మనం ఇక్కడ మధ్యతరగతి వాడిని అడ్డం పెట్టి నాటకం ఆడుతున్నాం.
అవును.
ఒక సూపర్ బజార్ పెడితే, షాపింగ్ కాంప్లెక్స్ పెడితే దాంట్లో ఎన్ని వేల ఉద్యోగాలు అనేటటువంటి విచిత్రం ఏంటండి?
హ్మ్. హ్మ్.
ఎప్పుడు రావాలి? మన రాష్ట్రంలో టోటల్గా చదువుకున్న వాళ్ళు ఎంతమంది, ఇందులో ఏ తరహా వాళ్ళకి ఉద్యోగాలు రావట్లేదు.
హ్మ్.
షాపుల్లో గుమస్తాగిరి ఉద్యోగాలు ప్రతి ఒక్కడికి వస్తాయండి. మీరు నేను చేస్తానని ఎత్తాడు ఎవడైనా సరే.
హ్మ్. అవును. అవును. అవును.
అలా కాకుండా ఏ ఉద్యోగాలు రావు మనకి? కొంచెం హై ప్రొఫెషనల్ ఉద్యోగాలు రావు.
హ్మ్. అవును.
హై ప్రొఫెషనల్ ఉద్యోగాలు రావడానికి ఇక్కడ కంపెనీలు లేవు, వాళ్ళని పిలువు నువ్వు.
అది. హ్మ్.
అది కదా అసలు జరగాల్సింది. ఇక్కడ డైవర్ట్ అయిపోతున్నది.
అవును. హ్మ్.
సరే వీళ్ళు ఇచ్చి తెస్తున్నారు, గుడ్, తీసుకురండి.
హ్మ్.
ఆ ఒకళ్ళకి ఇప్పుడు ఇది నేను మనం అప్పుడు ఫస్ట్ డిబేట్ అప్పుడు చెప్పా, ఈ సమస్య రేపు శృతిమించబోతోంది, అందరు ఇదే రేటుకి అడుగుతారని.
అవును. అంతే. హ్మ్.
ఇప్పుడు టీసీఎస్ ఇంపాక్ట్ ఏంటి? ప్రతి ఒక్కడు అదే అడుగుతున్నాడు,
ఇప్పుడు యాక్సెంచర్ వాళ్ళు కూడా అదే అడిగారు. హ్మ్.
నాకు ఆ రేటుకి ఇస్తాను, ఎందుకు ఇవ్వమంటారు రేపు పొద్దున.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకోటి ఎప్పటికి పూర్తి చేస్తారు వీళ్ళు? ఇప్పుడు ఇన్ఫోసిస్ వాడు
హ్మ్. హ్మ్.